అదే కాకుండా ఇంకోరు కూడా వచ్చిరాడు కదా చొప్పదండి వాడు. చొప్పదండి ఎక్కడ పేరు.
అలా నంబర్ కావాలి. ఇక అదే ఇక.
హలో అన్నా, రాలే ఇడికి ప్రెస్ మీట్.
మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మేము ముందుకు రావడానికి ప్రధానమైన కారణం, 16 మాసాల కింద మరి అనేక అబద్ధాలతో అందలమెక్కి గడువులు పెట్టి డిసెంబర్ 9 లేదా జనవరి 26 సంక్రాంతి అనేటువంటి వాయిదాలు వేస్తూ ఇప్పుడైతే కేసీఆర్ వస్తే రైతు బంధు 10,000, మరి మమ్మల్ని గెలిపియండి, నేను గెలిస్తే రైతు బంధు 15,000 ఇస్తా అని చెప్పి అబద్ధాలు చెప్పి మరి తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసి గెలిచిన తర్వాత రెండు పంటలకు సంబంధించి వానాకాలం, యాసంగి రెండు పంటలకు సంబంధించిన రైతు బంధు ఎగ్గొట్టి చివరిగా మొన్న డిసెంబర్లో 100% ఇస్తామని, డిసెంబర్ తర్వాత సంక్రాంతికి మరి అర్ధరాత్రి దాటిన తర్వాత టకీ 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 అని మీ అకౌంట్లలో డబ్బులు పడతాయి రైతు బంధు సంబంధించిన అని చెప్పి మళ్ళీ సంక్రాంతి అయిపోగానే 26వ జనవరికి తప్పకుండా 100% ఇస్తామని చెప్పి 26వ జనవరి దాటిన తర్వాత మార్చి 31 వరకు అందరికీ రైతు బంధు వేస్తామని చెప్పి ఇవాళ ఏప్రిల్ 1 తెలంగాణ రైతాంగాన్ని ఏప్రిల్ ఫూల్ చేసినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ రేవంత్ రెడ్డి రైతుల దేశానికి అన్నం పెట్టే రైతన్నను మోసం చేసి ద్రోహం చేసినటువంటి ద్రోహి ఇవాళ తెలంగాణ ప్రభుత్వాన్ని అబద్ధపు హామీలతో ఇంకా నడుపుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి.
అసలు మరి రైతు బంధు అంటే అర్థం తెలవనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, మరి కేసీఆర్ గారు ఆనాడు ఎమ్మెల్యేల జీతాలు కూడా బంద్ చేసి కరోనా వచ్చినా కూడా ఆ కష్టకాలంలో రైతు బంధు ఎన్నడూ కూడా రైతుల ఆపినటువంటి దాఖలా లేదు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి ఓ స్త్రీ రేపురా అన్నట్టు వెనకట మనం బోర్డులు పెట్టుకున్నాం. నేను బళ్ళో పిల్లలకు చెప్పినట్టుగా రేపు లడ్డూల విందు అని బోర్డు ఉంటుంది, రేపు లడ్డూల విందు బోర్డు ఉన్నట్టుగా రేవంత్ రెడ్డి మాటలు కూడా ఇక రేపు మా ఇంట్లో లడ్డూల విందు అన్నట్టుగానే ఇక రైతు బంధు పలానా అప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అంటే ఎప్పుడు రాదు. అలాగే రుణమాఫీ కూడా చేస్తాం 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 అని అన్నారు, అయిపోయింది అని అన్నారు. ఇవాళ నేను చాలా గ్రామాలలో, కొన్ని వేల గ్రామాలలో తెలంగాణ వ్యాప్తంగా మా చొప్పదండి నియోజకవర్గంలో పేర్లతో సహా గతంలో కూడా చాలాసార్లు చెప్పిన, ఇప్పటి వరకు 50,000కు సంబంధించినటువంటి రుణమాఫీ కూడా కాలే. మరి రుణమాఫీ కాలే, బోనస్ అన్నారు, బోనస్ బోగస్ అయిపోయింది, బోనస్ ఎవరికి ఇచ్చిండో కూడా తెలియదు. ఇవాళ మరి రైతు బంధు ఎప్పుడు ఇస్తారు అసలు? నాట్లు వేయకముందు ఎరువులు విత్తనాలు కొనుక్కోవడానికి ఆనాడు కేసీఆర్ గారు పెట్టుబడి సాయం అందజేసిండు రైతు బంధు. మరి ఇవాళ ఇదే కోతలు వచ్చేసినాయి, ఇలా కోస్తున్నారు, వడ్లు కోస్తున్నారు, కళ్ళాలకు తీసుకొస్తున్నారు. ఇప్పటికి కూడా రైతు బంధు ఇవ్వలేదు. ఒకళ్ళు 4 ఎకరాలకు ఇచ్చినామని, 3 ఎకరాలకు ఇచ్చినామని, ఎకరానికి పడ్డాయని రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. అంటే ఉదాహరణకి కంకణాల వేణు అని ఎకరం 38 గుంటలు ఉంటాయి. గోస్కుల రాజు పద్మ అని భార్య భర్తలు ఉంటారు. వీళ్ళు గట్టుబుత్కూరు విలేజ్. ఉదాహరణకు మీకు ఎక్కడో ఒకట చెప్పదామని పత్రికా మీడియా ద్వారా తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ ప్రజలకందరికీ తెలియాలి, రేవంత్ రెడ్డి చేసే మోసం తెలవాలని ఉదాహరణకి మీకు అంటే 4 ఎకరాలకు వచ్చిందని కొంతమంది అధికారులు చెప్తారు, లేదా ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా చెప్తారు 4 ఎకరాల వరకు వచ్చింది. 5,000 కోట్లు మొన్న సూర్యాపేట పోయినప్పుడు 5,000 కోట్లు రిలీజ్ అయిపోయినాయి, రైతుల ఖాతాలలో పడ్డాయి. 5,000 కోట్లు ఏడబడ్డాయి, ఎవరికి పడ్డాయి 5,000 కోట్లు? ఇంకా 4,000 కోట్లు ఇచ్చేస్తే అయిపోతుంది ఇక. ఎవరికి పడ్డాయి అసలు? ఈ ఎకరం 38 గుంటలకే పడలే, ఎకరం వాళ్ళకే పడలే, మీరు 5,000 కోట్లు ఎవరికి ఇచ్చినట్టు? అంటే ఇంత మోసం దగ, అంటే ఎంతసేపు మోసం మాటలు, అబద్ధం మాటలే. అధికారంలో లేనప్పుడు కదే, అధికారంలోకి వచ్చినప్పుడు ఇదే కంటిన్యూషన్ చేస్తున్నాడు. కనుక రేవంత్ రెడ్డి గారు, మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఏం చెప్పిండ్రు మీరు, మీరు ఏం చేస్తున్నారు అనే అంశాన్ని ఆలోచన చేయండి. ఒక దిక్కు పంటలు ఎండిపోతూ ఉన్నాయి, ఒక దిక్కు పంటలు ఎండిపోతున్నాయి. 10 ఏళ్ల పాటు బ్రహ్మాండంగా కంటిన్యూ నిద్రపోయారు. వాళ్ళ రైతుల కళ్ళల్లో ఆనందం ఉండే, భూమికి బరువైతుందన్నంత పంట తెలంగాణలో పండింది, దేశానికి అన్నం పెట్టే స్థాయిలో తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారి సారథ్యంలో వచ్చింది. కానీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోయినాయి. నీళ్లు ఎట్లు ఇవ్వాలనో తెలుస్తలేదు. ఆ కాళేశ్వరం కూలిపోయిందని, లేకపోతే 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని, 99,000 కోట్లతో అది నిర్మాణం జరిగితే దాని 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని, లేదా ఆ పోయే రోజు ఇప్పటికే 5 నుంచి 6-7 వేల క్యూసెక్ల నీళ్లు వట్టిగానే పోతున్నాయి, దాన్ని ఆపే పరిస్థితి లేదు, రైతాంగానికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. మిడిమానేర్లో కూడా చాలా లో పరిస్థితికి వచ్చింది. ఎల్ఎండిలో కూడా చాలా ఇక సిల్ట్ లైన్కి దాదాపు 3-4 TMC ఉండేటువంటి పరిస్థితికి వచ్చింది. తాగే నీళ్ళ కరువు వచ్చింది. సాగునీరు ఇవ్వలేక పంటలు ఎండిపోతున్నాయి. కరెంటు ఉంటే నీళ్లు లేవు, నీళ్లు ఉంటే కరెంట్ లేనటువంటి మళ్ళా 10 ఏళ్ల కింద కాంగ్రెస్ పాలన ఏ విధంగా అయితే ఉండనో అదే పరిస్థితి తిరిగి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి, ఇవాళ తెలంగాణలో ఏర్పడినటువంటి పరిస్థితిని ఒకసారి మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. మళ్ళీ ఇప్పటికీ మళ్ళా రేపు ఎవరేం మాట్లాడతారో తెలియదు. మళ్ళా కళ్ళాల కాడికి ధాన్యం వస్తుంది, మళ్ళా సేట్లు రైస్ మిల్లర్లే డైరెక్ట్గా కొనే పరిస్థితి వచ్చేసింది. వాళ్ళ ధాన్యం ఇంకా ఒక మీటింగ్ పెట్టలే, ఇంకా ఏం చేయాలి కేటాయించలే, రైస్ మిల్లర్లు కేటాయించలే. ధాన్యం కోసి రైతన్న మరి కళ్ళానికి తీసుకొస్తున్న సందర్భం జరుగుతూ ఉంది. మళ్ళా కొంటారా కొనరా, ఆ బోనస్ ఇస్తారా ఇవ్వరా, ఒక క్లారిటీ లేనటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో జరుగుతూ ఉంది. కనుక ఇప్పటికైనా రేవంత్ రెడ్డి సర్కార్ నువ్వు ఇస్తా అన్నవి ఏవైతే రుణమాఫీ అయితే అయిపోయింది, ఇక మొత్తం అయిపోయిందని మీరే ఒక మంత్రి చెప్తాడు, ఒక మంత్రి ఇంకో రకంగా చెప్తాడు. కనుక రుణమాఫీ లేదు, బోనస్ రాదు. మరి రైతు బంధు మాత్రం ఖచ్చితంగా మీరు ఇస్తా అన్నది 100% మీరు మాట తప్పినరు. మీరు గడువులు పెడుతున్నారు తప్ప ఇవాళ రైతు బంధు అనేటువంటిది ఎవరికి ఇచ్చినాం అనేటువంటిది క్లారిటీ లేదు. ఇంకా నోటీస్ బోర్డులలో పెడతాం మేము, గ్రామ పంచాయతీలో అక్కడ అతుకు పెడతాం అని అన్నారు. అతుకు పెట్టండి, మీకు దమ్ముంటే. ఆ గ్రామ పంచాయతీలలో అతుకు పెడితే
రానోళ్ళే పెడదాం.
రానోళ్ళదనా తెలుస్తుంది. ఇప్పుడు రానోళ్ళు చాలా మొత్తుకుంటా ఉన్నారు. గ్రామాలలో ఎమ్మెల్యేలు కానీ మరి మీ మంత్రులు కానీ తిరగలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని రైతులకు మీరు ఇచ్చినటువంటి మాటలు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిర్రు. దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ఇవన్నీ చేస్తామన్న వరంగల్ ఏదైతే మీరు వరంగల్లో ఇచ్చినటువంటి వరంగల్ హామీ, వరంగల్ డిక్లరేషన్ ఏమైంది? వరంగల్ డిక్లరేషన్ లేదు, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినాయి, అవి ఒట్లు పోయినాయి. సో ఇప్పటికైనా రైతు బంధు పూర్తిగా వెయ్యాలి. బీఆర్ఎస్ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక రుణమాఫీ చెయ్యరని అర్థమైపోయింది, నీళ్ళు ఇయ్యరని అర్థమైపోయింది, పంటలు ఎండిపోయినాయి, రైతుల ఆత్మహత్యలు తిరిగి మీ దానిలో మీ ప్రభుత్వంలో మళ్ళీ రైతుల ఆత్మహత్యలు వస్తున్నాయి, కరెంటు షాకులు కూడా కొడుతున్నాయి. నేను ఇవాళనే కుర్క్యాలకు సంబంధించినటువంటి ఒక యువకుడు మరి కరెంట్ షాక్తో చనిపోయిండు, దురదృష్టకరం. అంటే కరెంటు మళ్ళీ మోటార్లకు ఇవాళ పరిస్థితి ఎట్లయిపోయిందంటే ఎప్పుడు కరెంట్ వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. నేను మొన్న ఒక రైతును అడిగితే ఎక్కడున్నావు తమ్మి అంటే, అన్న నిద్రపోయినా అన్న, రాత్రి 1 గంట 2-3 గంటల దాకా పొలాల కాడ పడుకుంటున్నామని చెప్పి రైతులు మళ్ళీ చెప్తా ఉన్నారు. అంటే మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, కరెంటు కూడా పోయింది. సో రైతు బంధు క్లారిటీగా ఎప్పుడు ఇస్తారో చెప్పండి. మీరు 5,000 ఇయ్యలేదని మేము చెప్తా ఉన్నాం. 5,000 కోట్ల రూపాయలు మీరు ఇచ్చినామని చెప్తున్నారు, కానీ అదంతా తప్పుడుగా మీరు మాట్లాడుతున్న అబద్ధం చెప్తున్నారు ఇంకా. కనుక రైతు బంధు 100% రైతు బంధు ఎంతకి ఇస్తారనేది కూడా క్లారిటీ లేదు. అందరికి ఇస్తామని అన్నారు, మరి అందరికైనా కొందరికైనా 5 ఎకరాలకా 10 ఎకరాలకా కూడా కాంగ్రెస్ మరి పార్టీ ప్రభుత్వం క్లారిటీ లేదు. కనుక వెంటనే రైతు బంధు మీరు ఇస్తాన్న దాని ప్రకారంగా 31 గడువు అయిపోయింది. రైతులను ఏప్రిల్ ఫూల్ చేసిర్రు, మళ్ళీ మోసం చేసిర్రు, మళ్ళీ దగాపడ్డటువంటి రైతన్న ఆదుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పక్షాన.